పేట ప్రజలందరికీ మరియు చిన్నారి పిల్లల కుటుంబాలకు సంగీత పిల్లల హాస్పిటల్ తరపున దీపావళి శుభాకాంక్షలు. మీ కుటుంబాల్లో ఆనంద దీపాలు వెలగాలని, ఆరోగ్య కాంతులు నిండాలని, మీ చిన్నారుల ఆరోగ్య సేవలో ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని మీ డాక్టర్ ఎడ్ల రమేష్. వడ్డెర్లకు 15% మైనింగ్ కాంట్రాక్టులో రిజర్వేషన్ కల్పించినందుకు వడ్డెర కమ్యూనిటీ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు వడ్డెర్లకు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని చెప్పారు. గత వైసీపీ పాలనలో వడ్డెర్ల రిజర్వేషన్లు తగ్గించి వారికి అభివృద్ధికి అడ్డుకట్ట వేసిందని మండిపడ్డారు.
వెనక్కి రండి, ఇంకా రండి, ఇంకా రండి, ఇంకా రండి.
జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ వడ్డె ఓబన్న. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై టీడీపీ.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం.
ఇది ప్లాస్టిక్, ప్లాస్టిక్ ఫ్రేమ్ కట్టు.